శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. శ్రద్ధ గలవాడును తదేక నిష్ఠతో కూడినవాడును ఇంద్రియములను జయించిన వాడుగను మానవుడు జ్ఞానాన్ని పొందుచున్నాడు. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ సత్యసాయి పరమాత్ముని అయితే వేడుకుందాము. ఇది చాలా మంచి వీడియో, చక్కగా చివరి వరకు అయితే చూడండి. ఇది సత్యసాయి బాల వికాస్ క్లాసులు అనమాట. మనము ఈరోజు సత్యసాయి బాల వికాస్ ఎలాగ అది స్వామి ఎందుకు ఏర్పాటు చేశారు, దీని వలన పిల్లలకు కలిగే లాభం ఏంటి, ఇవన్నీ అయితే మనము ఈరోజు తెలుసుకుందాము. నాకు తెలిసిన విషయాలైతే తెలియచేస్తాను. ఈ బాల వికాస్ అనున్నది మానవుని పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి దోహదపడుతుంది అనమాట. ఇది చిన్న చిన్నపిల్లలప్పటి నుండే మనము ఇలాగా తయారు చేయాలన్నమాట. పిల్లల్ని వ్యక్తిత్వ వికాసానికి దోహదపడు ఉపకరణం కదా. పిల్లలలో ఆధ్యాత్మిక బీజాలను మనము నాటి సత్శీలవంతులుగా తీర్చిదిద్ది భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వమునకు వారసులుగా తయారు చేసి సకల ప్రాణికోటిని ఏకత్వంతో గౌరవించే ఉత్తమ పౌరులుగా సమాజమునకు అందించేందుకే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఈ బాల వికాస్ అనేది అయితే ప్రారంభించారు. ఇది పిల్లలు, చిన్నపిల్లలు ప్రతి ఆదివారము మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు పిల్లలకి మనకు తెలిసిన విషయాలు పిల్లలకి తెలియచేస్తే చాలా మంచిదని స్వామి ఉద్దేశము. విలువలతో కూడిన వ్యక్తిగత జీవితానికి, జీవనానికి భగవాన్ సత్యసాయి బాబా వారు రూపొందించిన ఒక బృహత్తర కార్యక్రమం అన్నమాట. ప్రతి బాల వికాస్ పిల్లలు కూడా ఎంతో ఉన్నతమైన పౌరులుగా తీర్చిదిద్దపడతారు. దీనిలో group one, group two, group three ఉంటాయి. ఇందులో గ్రూప్ వన్లోన ఐదు సంవత్సరముల నుండి పదమూడు సంవత్సరముల మధ్య ఉన్నటువంటి పిల్లలు ఈ మూడు గ్రూపులలో ఉంటారనమాట. ఈ పిల్లలకి మనము వారి తల్లిదండ్రులకి ఒప్పించి ఆ ఇంటికెళ్ళి ఒక సండే ఒక గంట సేపు పంపించమని మనము అడగాలి ఆ పిల్లల్ని. ఆ పిల్లల్ని తీసుకువచ్చి మనము స్వామి ఒక కోర్సు ఇచ్చారనమాట. కోర్సు ఉంటుంది పిల్లలకి చిన్నప్పటి నుండి ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి, ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు కదా. స్వామి ముందుగా ఆ ఆలోచన చేసి ఈ బృహత్తర కార్యక్రమాన్ని అయితే ప్రారంభింపచేశారు. ఇంత చిన్న వయసులోన ప్రతి విద్యార్థికి నేర్చుకునే దశ అనమాట ఇది. అంటే తొందరగా బయలుదేరు, నెమ్మదిగా ప్రయాణించు, క్షేమంగా చేరు. ఇది శిక్షణ బాల దివ్య సూక్తి అన్నమాట. ఆ ఉద్దేశంతోనే బాల వికాస్ కార్యక్రమంను ఐదేళ్ల వయసు గల బాలబాలికలకు ప్రారంభిస్తారనమాట. ఈ ఇంత చిన్న వయసులో నేర్చుకునే విషయాలు జీవితం అంతా గుర్తుండి వ్యక్తి యొక్క ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి. అందుకే ఈ బాల వికాస్ చెప్పే గురువులు ఆటలతో, పాటలతో, బృంద కార్యక్రమాలతో, కథలు, ప్రార్థనలు, మౌనంగా ఉండడము మొదలైన ఈ పద్ధతుల ద్వారా ఈ ఇంత చిన్నపిల్లలు ఈ విద్యార్థి వికాసానికి ప్రయత్నం చేస్తారనమాట. అందుకని ప్రతి ఆదివారము మేము మా సత్యసాయిబాబా మందిరంలోన బాల వికాస్ కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నాము. ఒక గంటే ఉంటుంది. గంటకి చాలామంది పిల్లలైతే వస్తారు. శ్లోకాలు, భగవద్గీత శ్లోకాలు, అలాగే ఆటలు పాటలు అన్నీ నేర్పించడం అయితే జరుగుతుంది. ఈ బాల వికాస్ చెప్పడానికి పెద్దగా చదువుకోవాల్సిన అవసరం కూడా అవసరం లేదు. చదవడము రాయడము వచ్చి మనం బుక్ చదువుకొని ఆ కోర్స్ బుక్ ఉంటుంది, ఆ కోర్సులో చదివి ఆ పిల్లలకి మనం నేర్పిస్తే చాలు అనమాట. ఇంత చిన్నపిల్లలకి ఈ దశలోన మనము ఉపన్యాసాలు అవి ఇస్తే వాళ్ళకి అర్థం అవ్వవు కదా. అందుకని ఆటలతోని పాటలతోని పిల్లలకైతే మనము నేర్పించాలి. మొదటి గ్రూపు పిల్లలు ఐదు సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాల వరకు ఉంటారు. అలాగే రెండవ గ్రూప్ అయితే ఎనిమిది సంవత్సరాల నుండి టెన్ ఇయర్స్ వరకు ఉంటారు. అలాగే మూడు గ్రూపులు కదా, లెవెన్ ఇయర్స్ నుండి థర్టీన్ ఇయర్స్ వరకు ఇయర్స్ వరకు థర్డ్ గ్రూప్ ఉంటుంది. ఎగ్జామ్స్ కూడా పెడతారు. ఇందులో పాల్గొన్న వారికి, పాస్ అయిన వారికి సర్టిఫికేట్స్ అవి కూడా మన సత్యసాయి విద్యా సంస్థలు అయితే అందజేస్తారు. అలాగే త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుండి ఎయిట్ ఇయర్స్ పిల్లలకైతే మనము వివిధ దేవతామూర్తుల చిన్న చిన్న ప్రార్థనా శ్లోకాలు ఇవన్నీ పిల్లలు చెప్తున్నారనమాట. నేను అందాక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, చివరిగా పిల్లలు చెప్పినవన్నీ ఉంటాయి, మీరు తప్పకుండా చివరి వరకు చూసి అయితే వినండి. అలాగే విలువలతో కూడిన కథలు, వివిధ దేవతామూర్తుల నామాలతో భజనలు, అలాగే ఏ ప్రాంతంకు సంబంధించిన ఆ ప్రాంతం గీతాలు, భగవాన్ సత్యసాయి బాబా వారి ఆదర్శ జీవిత పరిచయము అన్నీ పిల్లలకి తెలియచేస్తే చాలా మంచిది. పిల్లలు తొందరగా మనం ఏది చెప్పినా సరే పట్టుకుంటారనమాట. బాల వికా అయితే ఈ బాల వికాస్ యొక్క ప్రధాన లక్ష్యము పరివర్తననే కానీ విషయ పరిజ్ఞానం అయితే కాదు. చిన్నపిల్లలు కదా అందరూని. ఈ సత్యసాయి బాల వికాస్ యొక్క ఆదర్శము తరతరాలుగా స్వచ్ఛమైన అంతరాత్మ కలిగిన బాలబాలికలను పెంపొందించడము, వారిని రూపొందించడము, తయారు చేయడము మనము లక్ష్యంగా పెట్టుకోవాలి. అలాగే విద్యార్థులలో అంతర్గత పరివర్తన కలిగించడమే బాల వికాస ఆటలతో పాటలతో బోధించడం అనమాట ప్రధాన లక్ష్యం అదే. కానీ అంతేగాని పిల్లల్లో ఒత్తిడిని కలిగించే విషయ పరిజ్ఞానాన్ని అందించడానికైతే ఈ సత్యసాయి బాల వికాస్ అయితే కాదు. వీరి పరివర్తనలో కలిగే మార్పులను ప్రోగ్రెస్ కార్డులందు కానీ అసైన్మెంట్ల షీట్లు ఎందు కానీ కనిపించదనమాట. వీరి ప్రవర్తన ఎందే కనిపిస్తుంది. ఈ మార్పు పిల్లల లోపలే కాక వారి చుట్టూ పరిసరాలను కూడా ప్రభావితం చేసి సామరస్య వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. అది రోజు రోజుకు వారిలో అనూహ్యమైన మార్పును కలిగించడమే మనము గమనిస్తాము. చిన్నపిల్లలు కదా, వీళ్ళకి అలా అలా చెప్తూ ఉంటే గిఫ్ట్లు అవన్నీ ఇస్తామని మందిరాల్లోన శ్లోకాల పోటీలు అన్నీ పెడుతుంటే వస్తారు బాబా బర్త్డేకి అన్నిటికీ. చాలా ఎక్కువ మంది పిల్లలు చక్కగా చుట్టుపక్కల పిల్లలందరూ వారి పేరెంట్స్ అయితే పంపిస్తారు. చిన్న పిల్లలు కూడా వస్తారు. ప్రతి వారము బాల వికాస్ తరగతికి క్రమం తప్పకుండా విద్యార్థులందరూ వస్తారనమాట. Group one, group two, group three అని మూడు గ్రూపులు ఉంటాయి మా మందిరంలోన. ఇంకా టీచర్స్ ఉంటారు, చెప్తామన్నమాట శ్లోకాలు అన్నీ. అయితే ఈ బాలబాలికలకు వస్త్రధారణ చక్కగా ఉండి బాల వికాస్ నిర్వహించే తరగతిలో వారికి ఎంతో మనమన్నీ అవసరమైనవన్నీ నేర్పించాలి. చక్కగా కూర్చోపెట్టాలి. తరగతి గది బయట పాద చెప్పులు అవి ఒక క్రమంలో ఉంచేటట్టు పిల్లలకి మనం తెలియచేయాలి. ఇదే విధమైనటువంటి క్రమశిక్షణను వారి ఇంటిలో కూడా, అలాగే వారు స్కూల్ చదువుకుంటారు కదా, స్కూల్లో కూడా అలవర్చుకుంటారు. అలాగే తల్లిదండ్రుల పట్ల గౌరవము, మందిరములోన పేరెంట్స్కి పాదపూజలు కూడా చేయిస్తారు. రాత్రి కనీసము మూడు పూట్లైనా సరే భగవంతుణ్ణి తలుచుకునేటట్లు మనం వారికి తెలియచేయాలి. అలాగే ఆ పిల్లల్లోన స్నేహభావం పెంపొందించినట్టయితే మనము అన్ని విషయాలు వారికి తెలియచేయాలి. అంటే చిన్నపిల్లలు కదా, ఒకేసారి తెలియదు, మనం అలాగ చెప్తూ ఉండాలి ప్రతి వారముని. అలాగే ఇంతవరకు మనము చెప్పుకున్నవన్నీ గ్రూప్ వన్ పిల్లలు అనమాట. ఇప్పుడు గ్రూప్ టూ పిల్లలు ఏమంటే భగవద్గీతలో బోధించిన ప్రతి అంశాలను వారి దైనందిన జీవితంలో ఆచరిస్తారు. అలాగే వివిధ మతాల ఆచారాలు సాంప్రదాయాలను కూడా తెలుసుకుంటారు. వారి పండుగలు మరియు ఉత్సవాల్లో పాల్గొని సర్వమత సమన్వయాన్ని పాటించేటట్లు మనమన్నీ తెలియచేయాలి. అలాగే అన్ని మతాల పండుగల ముఖ్య ఉద్దేశాలను కూడా, వాటిని అభ్యసించే విధానాన్ని కూడా అర్థం చేసుకున్నట్టు మనం చెప్పి ప్రశంసించాలి పిల్లలకి. అంటే ఏవైనా గిఫ్ట్స్ అవన్నీ ఇస్తుంటే చిన్నపిల్లలు కదా చాలా సంతోషిస్తారు. వారిలోని అంతర్వాణిని గమనించి మంచి చెడుల మధ్యన విచక్షణ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటారనమాట. మనం చెప్పే చెప్పే విధానాన్ని బట్టి డకార పంచకమైన devotion, discrimination, discipline, determination, duty ఇవి మనము పిల్లలకనమాట జీవితంలో ఆచరించేటట్లు మనము నేర్పించాలి. భగవంతుడే మనకు గురువు మరియు మార్గదర్శకుడు అన్న విషయాన్ని అంగీకరించి ప్రతి క్షణము స్వామి ఉన్నారు మనతో పాటు, స్వామి అనే కాదు మనం ఏ దేవుణ్ణి నమ్ముకుంటే ఆ దేవుడు మనతో పాటు ఉన్నారు అనే ఎరుకని వారు కలిగినట్టు మనం తెలియచేయడమే మన కర్తవ్యం అనమాట. అలాగే అలాగే గ్రూప్ త్రీ విద్యార్థులకైతే లక్ష్యాన్ని తెలుసుకునే విధంగా ఆలోచిస్తారు. మనం గ్రూప్ వన్ గురించి తెలుసుకు చెప్పుకున్నాము, గ్రూప్ టూ గురించి తెలుసుకున్నాము, ఇది గ్రూప్ ఇప్పుడు గ్రూప్ త్రీ గురించి అనమాట తెలుసుకుందాము. లక్ష్యాలను తెలుసుకునే విధంగా వాళ్ళకి ఆలోచన వస్తుంది అనమాట. అలాగే భజగోవిందం శ్లోకాల నుండి మనం కొన్ని శ్లోకాలు తెలియజేయాలి. ఇదైతే గ్రూప్ వన్ క్లాస్ అనమాట. ఈ పిల్లలు ఇంకా ఈ పిల్లలు చెప్పే శ్లోకాలన్నీ ఉంటాయి వీడియోలోనే, చివరి వరకు అయితే మీరు చూడండి. అయితే ఈ గ్రూప్ త్రీ పిల్లలేమో జీవితంలో వెంటాడుతున్న మరియు ముసుగులో ఉన్న జీవిత పరమార్థాన్ని వివిధ పద్ధతుల ద్వారా అన్వేషిస్తారంటే మనము భజగోవిందం శ్లోకాలను వాటి అర్థాలను తెలియచేయడం ద్వారా గ్రూప్ త్రీ పిల్లలైతే తెలుసుకుంటారు. అలాగే జన్మభూమిలో తాను పొందిన ఆనందమును దేశభక్తితో గర్వంగా చాటి చెప్పుకున్నట్లు తయారవుతారనమాట పిల్లలు. అలాగే వివిధ రకాల సోషల్ యాక్టివిటీస్ అనమాట. సామాజిక సేవల ద్వారా కూడా సమాజ దృష్టి అభివృద్ధి అయినట్టు మనం పిల్లలకైతే తెలియచేయాలి. అలాగే గ్రూప్ త్రీ పిల్లలు అంటే కొంచెం పెద్ద పిల్లలు కదా, కోరికలపై అదుపు, వాటిని ఎలా సాధించాలి అని కూడా మనము తెలియచేయాలి. మనము విలువలతో కూడిన విద్యనైతే అందించాలి. అలాగే మనం ఈ బాల వికాస్ మూడు గ్రూపులు బోధించడం వలన ఆ పిల్లలు చదువుకుంటారు కదా, అందులో విలువలతో కూడిన విద్యను నేర్చుకునేటట్లయితే వారికి అదే అలవాటు అవుతుంది అనమాట. శ్వాస నియంత్రణ మరియు సమయ పాలన వంటి వాటిని మనం నేర్పించాలి పిల్లలకు. మనం ఇక్కడ నేర్పించడం వలన పాఠశాలల్లో, గృహాలలో కూడా మరియు సమాజంలో కూడా సక్రమంగా నిర్వహించి వ్యక్తిగత అభివృద్ధిని అయితే సాధిస్తారు. అలాగే అంతర్దృష్టిని గమనిస్తూ ఐక్యత మరియు పవిత్రతల మధ్యన ఉన్న సంబంధాలను తెలుసుకొని కోరికలపై అదుపు పాటిస్తూ దాని ద్వారా దేశం యొక్క అభివృద్ధికైతే దోహదపడతారు. నేటి బాలలే రేపటి పౌరులు అన్నమాట. ఇది ఇప్పుడు నేను మూడు గ్రూపుల తాలూకా కోర్సులు ఎలాగుంటాయి, ఎలా చెప్తాము, చాలా సింపుల్ అనమాట. అందులోనే విలువలతో కూడినవన్నీ ఉంటాయి. ఇది స్వామి ఏర్పాటు చేశారనమాట. ఇంత చిన్న పిల్లలకి మనము ఏం చెప్తే వాళ్ళకి చిన్న చిన్నతనం నుంచి నేర్పిస్తే చక్కగా రేపటి పౌరులు పౌరులుగా ఉన్నతమైన పౌరులుగా తీర్చిదిద్దబడతారు కదా. అందుకని స్వామి అయితే ఈ సత్యసాయి బాల వికాస్ అనే అంశాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇది చాలా బాగా ఉంటుంది. ఈ బాల వికాస్ చదువుకున్న పిల్లలైతే మంచి మంచి ఉన్నత చదువులు, విద్యాబుద్ధులు, అలాగే క్రమశిక్షణతోటి ఉన్నారు, చాలామంది ఉన్నారు. వీడియో మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి చివరి వరకుని. అయితే ఈ మూడు గ్రూపుల పిల్లలు కూడా శ్రీ సత్యసాయి సంస్థల విశ్వజనీన లక్ష్యములో భాగంగా శ్రీ సత్యసాయి బాల వికాస్ తరగతులు నేటి విద్యార్థులను రేపటి సమాజానికి మనము కరదీపికలుగా విచారణ మరియు ఆత్మ సాక్షాత్కారం వైపు దారి చూపుతాయి అన్నమాట. ఈ సేవ మనకు భగవంతుడు ఇచ్చిన మహద్భాగ్యంగా భావించి భావించడం చేత బాల వికాస్ తరగతులకు ఎటువంటి రుసుము కానీ జీతాలు కానీ ఏమీ ఉండవు. టీచర్స్ ఫ్రీగా వచ్చి ఎక్కడ పిల్లలు ఎక్కువ మంది ఉంటే అక్కడికి వెళ్ళి బాల వికాస్ అనమాట చెప్తారనమాట. ఈ తొమ్మిది సంవత్సరాల కోర్సు బాల వికాస్ శిక్షణ చక్కగా ఈ మూడు గ్రూపులు పూర్తి చేసుకుంటే ఆ విద్యార్థులకు diploma in Shri Sathya Sai education అనే సర్టిఫికేట్ అయితే ఇవ్వబడుతుంది అనమాట. ఈ బాల వికాస్లోన తల్లిదండ్రుల పాత్ర కూడా ఉంటుంది. మనము తల్లిదండ్రులను ఒప్పించి మరి పిల్లల్ని తీసుకురావాలి. విలువలతో కూడిన విద్య, వారు స్కూల్కి వెళ్ళినా సరే ఎంత నిబద్ధతతో చదువులు చదువుకుంటారు. ఒక్క గంట సేపు మనకి ఈ బాల వికాస్ దగ్గర కూర్చున్నంత మాత్రాన అన్ని విషయాలు తెలుసుకుంటారని మనం తల్లిదండ్రులకు చెప్పాలి. అలాగే తల్లిదండ్రుల దగ్గర ఎలా మెలగాలి, ఉదయాన్నే పేరెంట్స్కి పాద పాదాలకి నమస్కారం చెయ్యాలి, అలాగే లెగుస్తూనే భూదేవికి నమస్కారం చేసుకోవాలి, లేచిన వెంటనే నామం చెప్పుకొని అరచేతులు చూసుకోవాలి. ఈ శ్లోకాలన్నీ ఈ మూడు గ్రూపుల్లోన అన్నీ ఏ గ్రూపుకి ఆ గ్రూపుకి అవి ఉంటాయన్నమాట. మనము చెప్పడమే పిల్లలకి కనీసం వారంలో వన్ అవర్ అనమాట. మన వన్ అవర్ మనం చెప్తే ఆ పిల్లలు చాలా ఎంతో ఉన్నతమైన పౌరులుగా తీర్చిదిద్దబడతారు. ఇలా నేర్చుకోవడం వల్ల ఈ పిల్లలకి శారీరక అభివృద్ధి, అలాగే మేధా అభివృద్ధి, భావోద్వేగాలపై అదుపు, మానసిక అభివృద్ధి, ఆధ్యాత్మిక పురోగతి అభివృద్ధి కూడా పిల్లలకనమాట కలుగుతుంది. ఈ విధమైనటువంటి శ్రీ SATYA SAI BALAVIKAS కార్యక్రమము ప్రతి ఒక్క చిన్నారులలో మానవతా విలువలతో కూడిన సమగ్ర అభివృద్ధిని కావించి వారిని దివ్యాత్మ స్వరూపులుగా తీర్చిదిద్దబడతాయి. అంతే కాకుండా వారు నేర్చుకున్నటువంటి విలువలను వారి నిజ జీవితాల్లో ఆచరించినట్లు కూడా చేస్తుంది బాల వికాస్ విద్య. శ్రీ సత్యసాయి ఎడ్యుకేర్ ద్వారా భగవాన్ బాబా మనకు అందించే సందేశం కూడా ఇదే. మనము చేతులు కలిపి కలిసిమెలిసి పనిచేద్దాం. ఇప్పుడు పిల్లలు చెప్పిన శ్లోకాలు అన్నీ మీరు చూడండి.
గురు విష్ణు గురుదేవ
గురుదేవో మహేశ్వరః
మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురువే నమః.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం సర్వ విఘ్నోప శాంతయే.
శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం సర్వ విఘ్నోప శాంతయే.
నీ పేరేం పేరమ్మా?
నిత్య.
నిత్య, వెరీ గుడ్.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
సహనాభవతు
సహనౌ భునక్తు సహ వీర్యం
కరవావహై
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
సరస్ అది కాదు, మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా,
మంచి అన్నది పెంచుమన్నా,
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
వట్టి మాటలు కట్టి పెట్టోయ్,
గట్టి మేలు తలపెట్టబోయి,
గట్టి మేలు తలపెట్టబోయి, సొంత లాభము కొంత మానుకొని, పొరుగువానికి తోడ్పడబోయ్.
సొంత లాభము కొంత మానుకొని పొరుగువానికి తోడ్పడబోయ్. దేశమంటే
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే
మట్టి కాదోయ్, దేశమంటే దేశమంటే మట్టి కాదోయ్,
దేశమంటే మట్టి కాదోయ్, మనుషులు.
దేశమంటే వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతయే. గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః,
మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎన్ని అవేవి?
నాలుగు.
ఋగ్వేదము,
ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము.
పంచమ వేదం అని దేన్ని అంటారు?
మహాభారతం.
Very good. మాసం వచ్చింది,
చైత్రమాసం వచ్చింది,
వేప పువ్వు తెచ్చింది.
వేప పువ్వు తెచ్చింది,
వైశాఖ మాసం వచ్చింది,
వైశాఖ మాసం వచ్చింది,
మామిడి పళ్ళను తెచ్చింది.
మామిడి పండ్లు తెచ్చింది,
జ్యేష్ఠ మాసం వచ్చింది,
జ్యేష్ఠ మాసం వచ్చింది,
ఎండలను ఎంతో తెచ్చింది.
జెండలెన్నో తెచ్చింది,
ఆషాఢ మాసం వచ్చింది,
ఆషాఢ మాసం వచ్చింది,
జల్లులను ఎంతో తెచ్చింది.
చంద్రులెన్నో తెచ్చింది,
శ్రావణ మాసం వచ్చింది,
శ్రావణ మాసం వచ్చింది,
వానలను ఎంతో తెచ్చింది.
వానలెన్నో తెచ్చింది,
భాద్రపదం వచ్చింది,
భాద్రపదం వచ్చింది,
పంటలను ఎంతో తెచ్చింది.
పంటలెన్నో తెచ్చింది,
ఆశ్వయుజం వచ్చింది,
ఆశ్వయుజం వచ్చింది,
చలిని ఎంతో తెచ్చింది.
చలిని ఎంతో తెచ్చింది,
కార్తీక మాసం వచ్చింది,
కార్తీక మాసం వచ్చింది,
చల్లని వెన్నెల తెచ్చింది.
చల్లని వెన్నెల తెచ్చింది,
మార్గశిర మాసం వచ్చింది,
మార్గశిర మాసం వచ్చింది,
మార్పులను ఎన్నో తెచ్చింది.
మార్పులెన్నో తెచ్చింది,
పుష్యమాసం వచ్చింది,
పుష్యమాసం వచ్చింది,
పండుగలు ఎన్నో తెచ్చింది.
పండుగలెన్నో తెచ్చింది,
మాఘమాసం వచ్చింది,
మాఘమాసం వచ్చింది,
చెట్లను మ్రోడుగ చేసింది.
చెట్లను తెచ్చింది,
ఫాల్గుణ మాసం వచ్చింది,
ఫాల్గుణ మాసం వచ్చింది,
పచ్చగడ్డిని తెచ్చింది.
కలిసిమెలిసి తిరుగుదాం,
కలిసిమెలిసి తిరుగుదాం,
కలిసిమెలిసి పెరుగుదాం,
కలిసిమెలిసి పెరుగుదాం,
కలిసిమెలిసి కలిమి చెలిమి
కలిసిమెలిసి కలిపి చెలిమి
బలము గుణము పెంచుదాం,
బలము గుణము పెంచుదాం,
కలిసిమెలిసి తిరుగుదాం,
కలిసిమెలిసి తిరుగుదాం,
కలిసిమెలిసి పెరుగుదాం,
కలిసిమెలిసి పెరుగుదాం,
కలిసిమెలిసి తెలుసుకున్న
కలిసిమెలిసి తెలుసుకున్న
తెలివిని వెలిగించుదాం,
తెలివిని వెలిగించుదాం,
కలిసిమెలిసి చెలిమితోడ
కలిసిమెలిసి చెలిమితోడ
తెలివిగా జీవించుదాం.
తెలివిగా జీవించుదాం.
శాంతి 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 అనుచు
శాంతి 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 అనుచు
శాంతి పూజ చేయుదాం.
శాంతి పూజ చేయుదాం.
ఓం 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 అనుచు
ఓం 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 అనుచు
ఓంకారము పాడుదాం.
ఓంకారం పాడుదాం.
ఓం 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 అనుచు
ఓం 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 అనుచు
ఓంకారము పాడుదాం.
ఓంకారము పాడుదాం.
కలిసిమెలిసి తిరుగుదాం,
కలిసిమెలిసి తిరుగుదాం,
కలిసిమెలిసి పెరుగుదాం,
కలిసిమెలిసి పెరుగుదాం,
కలిసిమెలిసి తిరుగుదాం,
కలిసిమెలిసి తిరుగుదాం,
కలిసిమెలిసి పెరుగుదాం.
కలిసిమెలిసి పెరుగుదాం.
నాలుగు. ఫస్ట్ ఒకటి ఋగ్వేదం, రెండు యజుర్వేదం, మూడు సామవేదం, నాలుగు అథర్వణ వేదం. వేదాలన్నీ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. పంచమ వేదం అని దేన్ని అంటారు? మహాభారతాన్ని. మహాభారతాన్ని పంచమ వేదం అని అంటారు. పంచమ వేదం అని దేన్ని అంటారు? చెప్పండి, వేదాలన్నీ? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. పంచమ వేదం అని దేన్ని అంటారు? మహాభారతం అంటారు. Very good. ఇలాగా మా కాలనీలోన SATYA SAI బాబా మందిరంలోన ప్రతి వారము బాల వికాస్ అయితే జరుగుతుంది. Thank you for watching.